ఊగుతానుండాలి, అడ్డములో బాలలో ఆడుతానుండాలి.
అడ్డంలో బాలలు ఆడుతా ఉండాలి, అడ్డంలో బాలలు ఆడుతా ఉండాలి.
అడ్డాలో బలాలమ్మ ఆడుతానుండాలమ్మ.
ఆటలు బాలాలమ్మా ఆడుతా ఉండాలమ్మా.
నేవారి చిన్నదానిరా ఆయనకు చెప్పుదానురా.
ఇరువారు చిన్నదానిరా ఆవిడకు చెప్పుదానురా.
నేను పల్లెటూరి పిల్లదానిరా ఆసోని చెప్పుదానురా.
పల్లెటూరు పిల్లదానిరా నాతోని చెప్పుదాను.
పేరు పేరు బొమ్మ సోది సోది సోదమ్మ. పేరు పేరు బొమ్మ సోది సోది సోదమ్మ. గోవిందా ఎరుకో ఎరుక
సోదో అమ్మా సోదే
సోదమ్మ సోది
ఎరుగో అమ్మా ఎరుగో.
అమ్మలారా తల్లులారా రండమ్మ నా తల్లి ఎరుక సోదాను.
అమలారా తల్లులారా రండమ్మ నా తల్లి ఎరుగో చెబుతాను.
అమ్మలారా తల్లులారా బుద్ధి మాటలు కావు నా భర్త తోడు.
అమలారు తల్లులారా బుద్ధి మాటలు కాదు నా భర్త తోడు.
అమ్మలారా తల్లులారా కాలా పట్టెల తోడు కన్నవారు తోడు.
అమలారు తల్లులారు కళ్ళ పట్టెలు తోడు కన్నవారు తోడు.
అమ్మలారా తల్లులారా చేతి గాజుల తోడు సెల్లెల్ల తోడు.
అమలారా తల్లులారా చేతి గాజుల తోడు చెల్లెళ్ళ తోడు.
అమ్మలారా తల్లులారా విన్నారా నా తల్లి సోదే సుదాను.
అమలారా తల్లులారా విన్నారా నా తల్లి సోదే చెబుతాను.
అమ్మలారా తల్లులారా రండమ్మ శృంగారా ఎరుకో చెబుతాను.
అమలారా తల్లులారా రండమ్మ నా తల్లి సోదే చెబుతాను.
అమ్మలారా తల్లులారా నేనుగా చెప్పేరా ఏడు గడియలకు.
అమలారా తల్లులారా నేనెరుగు చెప్పేరా ఏడు గడియలకు.
అమ్మలారా తల్లులారా కన్యలకే అయినానే కళ్యాణముడు.
అమలారా తల్లులారా నేనెరుగు చెప్పేరా మూడు గడియలకు.
అమ్మలారా తల్లులారా కన్యలకి అయినానే కళ్యాణముడు.
అమలారా అన్నలారా కళ్యాణే కైనానే కళ్యాణ తోడు.
అమ్మలారా తల్లులారా నేనెరుగా చెప్పిన మూడు గడియలకు.
అమలారా తల్లులారా నేనెరుగు చెప్పేరా మూడు గడియలకు.
అమ్మలారా తల్లులారా గుడ్డురాలు తల్లులకు బిడ్డలు.
అమలారా తల్లులారా గుడ్డురాలుకైనారు బిడ్డలు.
అమ్మలారా తల్లులారా రండమ్మ నా తల్లి చెబుతాను.
అమలారా తల్లులారా రండమ్మ నా తల్లి చెబుతాను.
అమ్మలారా తల్లులారా ఒంటి.
మాటలు కావు నా భర్త చూడు.
అమలారు తల్లిలారు ఉట్టి మాటలు కాదు నా.
ఆగిపోయింది. ఏంటి బాబా ఏమైంది?
ఏయ్, నువ్వు వస్తావా?
ఓయ్ ఆ ఏ రాకపోతే మా అన్నయ్యకి, మా తమ్ముడికి, మా అమ్మ చూసాడు ఎంత బాగుందో.
నన్ను అక్కడికి రమ్మంటావా? వెనకలున్న మీ అన్నయ్యకి, ఈ పక్కన్న మీ తమ్ముడికి, వెనకలున్న మీ అమ్మ, మీ అమ్మ ఎలాగుందా?
ఏ దానికే డ్రెస్ అనే డ్రెస్ కొయ్యటెళ్ళింది మన మా అమ్మ.
అట సిటీ దుబాయ్ ఉందా? అదే మీ నలుగురు ఉండదే సుర్రు సుమ్మె కుప్ప బాక్సులు పద్రాసిపోతాయి.
ఏముంటది అంటే నువ్వు పగలగొట్టబోయిన పగిలిపోలే ఉన్నాయి బావా. అలా ఊపకు బావా, నువ్వు కానట్టు ఇటు ఊపేవనుకో. ఓయ్ ఏంటది ఏంటది ఏం తెచ్చే బావా?
నీకు కావలసింది నా దగ్గరుంది, నీకు కావలసింది నా దగ్గరుంది, తీసుకో తిరుగు కానుక దాసుకో ఏదో హాయిగా దాసినదంతా నీ కొరకే.
ఆహా ఓహో బావా, బావగారండి ఇక్కడెక్కడుంది నల్ల కుక్క ఉంది.
ఓయ్ ఓయ్, ఏంటది ఏంటది? Black dog, black dog.
ఊపకో పట్టుకుపోతాది, నువ్వు ఊపకో పట్టుకుపోతావు బావా.
నేను ఓపెను,
ఎక్కడ దొరుకుతుంది సన్నగాంచి నల్ల కుక్క? నువ్వు అటు ఇటు ఊపినప్పుడు కోడి గుడ్డెట్టు పట్టుకుందనుకో.
నేను ఓపెను ఓపెను.
ఊపుకో ఊపుకరా గొల్లిగే,
ఊగెత్తున్నానయ్యా.
ఊపకూడదు నువ్వు మరి. ఇంకో ప్లేస్ లేదండి నీకు, అక్కడ ఖాళీగా ఉందా?
సర్లేగానే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావా?
ఆ నేనా బావా దరణమ్మ రాష్ట్ర వారిని గడుపు చెప్తే వెళ్తున్నాను బావా.
నువ్వే ఎరిగి చెప్పడానికి రాత్రేమో ఆ ఊరు వెళ్ళాం, రేపొద్దున పాలకొల్లు, ఇవాళ పత్తికొందు, ఇలా ఊరికి తిరిగితే ఈ నిజమా పిల్లలు అమ్మో పాలు, డమ్మో పాలు, నానో పాలు, అమ్మో పాలు, పాలు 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 కోసం ఏడుతున్నారు.
ఆ ఊరా పేరు? ఆ పత్తికొందు. ఆ పిల్లలు ఏంటి పిల్లలు పాలు కెడుతున్నారా? ఏ మాత్రం దానికే ఆ పాలు మీ అమ్మనిచ్చే మనసు కదా.
ఇప్పుడు ఏమైంది? What you mean? ఎరా ఏమిరా ఏమిరా? What are talking? Kondapuram, Madhapuram, Miyapuram Gachibowli,
ఈ ఎక్కడ బూతులు?
హైదరాబాద్ బూతులు, ఆంధ్ర బూతులా? మీ మామ మా మామ వెళ్తారు కుళాయి కాడకి, బింది కాడ కనుక ప్లేస్ పోతే తిడతారా?
ఏమని
ఓ నాకు
నీ కుక్క బావా? పాలంటే అపార్థం చేసుకోకు.
ఏంటే
పాలంటే మీ అమ్మ పాలెమ్మని కాదు.
మరేం పాలు?
నేను వస్తున్నప్పుడు ప్యాకెట్ పాలు కాసి చల్లార్చి డబ్బాలో పోసి గూట్లో పెట్టిన పాలు తగిన ఈ అమ్మకు దొమ్మ చేయటమా?
వచ్చేటప్పుడు ప్యాకెట్ పాలు అవి పాలా?
పాలే బావా.
నన్ను కొల్లనికి తాగేసి
కొలికి పోలికి తేడా తెలియట్లేదు ఏంట్రా? నెల తక్కువ కొలిగే రెండు ఏడు నెలలోనే పుట్టేసావా?
నాకు రెండు నెలలు తక్కువ పుట్టేశాను.
అయితే ఆగేకి ఎలాగుందా బావా?
ఆహా బాగుంది కళ్ళు, ఎంత బాగున్నది కళ్ళు,
బాగుంది కళ్ళు,
ఎంత బాగున్నది తల్లి.
ఏ తీయగా ఉన్నదే కళ్ళు, పడిపెక్కుతున్నదే ఒళ్ళు.
తల్లి ఎంత బాగున్నది కళ్ళు, పెదకున్నది ఒళ్ళు.
ఇది తాడుగల్లు, ఈతగల్లు, పోతగల్లు.
ఓ ఆహా బాగు.